చాలా వరకు అందరి ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి కదండి. మేము కూడా కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పునైతే తెచ్చుకున్నాము. జీడిపప్పు అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి సగానికి పైగానే తిన్నామండి. కానీ బాదం పప్పు మాత్రం అసలు ప్యాకెట్ ఓపెన్ చేయలేదు. ఇలా ఉంటే ఎవరు తినట్లేదని చెప్పి దీంతో ఒక మంచి recipe ని అయితే ప్రిపేర్ చేశాను. కేవలం హాఫ్ కప్పు బాదం పప్పు, హాఫ్ కప్పు బెల్లం ఉంటే సరిపోతుంది. ఇలా ఒక ప్యాన్లోకి బెల్లాన్ని వేసుకొని ఒక రెండు స్పూన్ల వాటర్ని అయితే వేసి ఇలా బెల్లం మొత్తం కరిగి పాకం వచ్చేంత వరకు ప్రిపేర్ చేసుకోండి. దీనికి పాకమే ఇంపార్టెంట్ అండి. ఇలా వాటర్లో వేసుకొని పాకాన్ని ఇలా గట్టిగా అయ్యేంత వరకు చూసుకోండి. ఇలా గట్టిగా అయితే పాకం అయితే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా బాదం పప్పునైతే వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా ఎలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఈజీగా ఇవి ఇలా వచ్చేస్తాయండి. మీరు కావాలంటే ఇలా చెక్కీలాగా కూడా తినొచ్చు. టేస్ట్ వచ్చేసి మనకి సేమ్ చెక్కీలాగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.